ఏంటో మీరు తెలుసుకోవాలి. మలబద్ధకం, మల విసర్జనలో రక్తం పట్టడం, నొప్పి, మంట ఇవన్నీయే పైల్స్కి ముఖ్య కారణం. ఇంచుమించు 35 ఏళ్ల తర్వాతే పైల్స్ వస్తుందని ప్రజలు అనుకుంటున్నారు. చిన్న వయసు వాళ్ళకు కూడా పైల్స్ రావడానికి కారణం ఏంటంటే ఫుడ్ ప్యాటర్న్. ఇప్పుడున్న పరిస్థితుల్లో junk food like pizza, burger లేక ఆయిల్ ఫుడ్స్ ఇలాంటివన్నీ తినబట్టే వాళ్ళ డైజెషన్లో ప్రాబ్లం అవుతుంది. స్లోగా డైజెషన్ అయ్యి మల విసర్జన అయ్యేటప్పుడు ఎక్కువగా ఒక ప్రెషర్ ఇచ్చేటప్పుడు అందులోంచి రక్తం రావడం అండ్ then ఒక నొప్పి కూడా, నొప్పి కలిసిన ఒక మంట కూడా వస్తుంది. ఇది ఒక కారణంగా ఉన్నా సరే మన బాడీలో ఉన్న వాటర్ లెవెల్, ఒక బ్యాలెన్స్డ్ వాటర్ లెవెల్ మెయింటైన్ చెయ్యకపోయినా సరే ఈ మూల శంక వస్తుంది. ఈ మూల విసర్జనే ముఖ్య కారణంగా ఉంది మూల శంకకి.
మలబద్ధకం, దానివల్ల మనిషికి ఎన్నో సమస్యలు అని అందరూ అంటూ ఉంటారు. అండ్ దాంతోపాటు ఈ మూలశంక ఏర్పడినప్పుడు దాని నొప్పి, బాధ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. సాధారణంగా చాలా మందికి వచ్చే అనుమానం ఏంటంటే ఈ మూలశంక అనేది మగవాళ్ళని మాత్రమే బాధ పెడుతుందా లేక ఆడవాళ్ళకి వస్తుందా అనేదే. వాళ్ళకి మీ సమాధానం ఏంటి డాక్టర్?
లేడీస్ కన్నా మగవాళ్ళకే ఇది ఎక్కువగా అఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్ ఫుడ్ ఇంటేక్ తీసుకోవట్లేదు, నీళ్లు కూడా ఎక్కువగా తాగరు, ఇంట్లో తినడం తక్కువ చేసుకుని బయట జంక్ ఫుడ్స్ వాళ్ళ వర్క్ తగ్గట్టు బయటకెళ్లి తినడం ప్రారంభిస్తున్నారు. అండ్ then హెల్తీగా ఫ్రూట్స్, కాయగూరలు ఇవన్నీ ఏమీ తినట్లేదు. యాజ్ ఎ రిజల్ట్ వాళ్ళకి పైల్సే వస్తుంది.
మీ పైల్స్ ప్రాబ్లం ని పూర్తిగా నయం చేయడానికి వచ్చింది Doctor Piles Free 3 in 1 product. Piles నుంచి బయటపడి సంతోషకరమైన జీవితాన్ని జీవించడానికి డాక్టర్ పైల్స్ ఫ్రీ తప్పకుండా ఉపయోగపడుతుంది. మీ జీర్ణ శక్తిని ఇంకా పెంచుతుంది, ఎంతో త్వరగా దాన్ని నయం చేస్తుంది. మీ బ్లీడింగ్ అంటే మోషన్ నుంచి బయటకొచ్చే రక్తాన్ని ఆపుతుంది. ఇది 100% మూలికలతో తయారు చేయబడినది. ఇందులో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీ పైల్స్ సమస్య త్వరగా నయం కావాలి అంటే 3 in 1 product Doctor Piles ఫ్రీని ఒక్కసారి వాడి చూడండి.
నమస్తే, నా పేరు సెల్వం. నేను విజయవాడ నుంచి వచ్చాను. నాకేంటంటే గత 2 ఏళ్లగా చాలా కఠినమైన ఫైల్స్ వచ్చింది. కూర్చోలేను, టాయిలెట్కి ఎప్పుడు వెళ్ళినా బాగా బ్లడ్ వస్తుంది. అలా ఉన్నప్పుడు నేను నా మిత్రుడు రాజుతో మాట్లాడినప్పుడు ఆయన డాక్టర్ పైల్స్ ఫ్రీ టాబ్లెట్ గురించి నాకు వివరంగా వివరించారు. ఆ తర్వాత నేను దీన్ని ఒక 10 రోజులు వాడాను. డాక్టర్ పైల్స్ ఫ్రీ ఈ మందు కొనుక్కొని వాడారంటే తప్పకుండా మీ జబ్బు తగ్గిపోతుంది. ఏ సమస్య, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
మూలశంకని నయం చేయడానికి మీరు తీసుకుంటున్న ట్రీట్మెంట్స్, మాత్రలు, ఇక ఆపరేషన్ వరకు వెళ్తే హాస్పిటల్ ఛార్జెస్ ఎంత అవుతాయో ఆలోచించారా? 3 లాక్స్ నుంచి 5 లాక్స్ వరకు ఖర్చయ్యే అవకాశం ఉంది. కానీ ఆ వ్యాధి మళ్లీ మనల్ని బాధ పెడుతుందా అని అడిగితే ఖచ్చితంగా అవునంటాను. ఎందుకంటే అది రాదు అని ఎవరూ మాటివ్వలేము. కానీ మీరు డాక్టర్ పైల్స్ ఫ్రీని ఉపయోగించేటప్పుడు, అంటే ఇంత తక్కువ ధరకి ఈ 3 in 1 product ని, క్యాప్సూల్, పౌడర్, ఆయిల్ వీటన్నిటినీ కొని మీరు 1 మంత్ ప్యాకేజీని యూజ్ చేసి మీకు కంప్లీట్ గా క్యూర్ అయిన తర్వాత మళ్ళీ వస్తుందా అని అడిగితే ఖచ్చితంగా రాదు. ఆ గ్యారంటీ మేమిస్తున్నాము. సో ఇదే ధైర్యంతో, నమ్మకంతో మీరు డాక్టర్ పైల్స్ ఫ్రీని ఆర్డర్ చేయండి. పైల్స్ ఫ్రీగా జీవించండి.